మాకు ఇల్లు రాలేదని చిన్న చిన్న కారణాలు. మీరు ఎవరు బాధపడకండి. మునుగోడు నియోజకవర్గంలో అర్హులైన పేదలందరికీ మీకు ఇల్లు ఇప్పించే బాధ్యత ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ప్రభుత్వంతో కొట్లాడైనా సరే మీకు ఇల్లు ఇప్పించే బాధ్యత నాదని చెప్తున్నాను. నేను చేస్తాను. ఎందుకంటే చాలా మంది నిరుపేదలు అర్హులై ఉండి కూడా వాళ్ళకి ఇల్లు రాలేదు. కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత అధికారులుగా, శాసనసభ్యులుగా, శాసనమండలి సభ్యులుగా సత్యం గారు ఉన్నారు. ఇప్పుడు మాకు ఇప్పుడు పార్టీ మేమిద్దరం ఎమ్మెల్యేలు మునుగోడుకు ఎమ్మెల్సీ ఇక్కడి నుంచే ఇచ్చారు. పొత్తులో భాగంగా అప్పుడు శాసనమండలి మునుగోడు నేను బీజేపీలో పోయినప్పుడు పొత్తు సిపిఐ కాంగ్రెస్ పొత్తులో భాగంగా జరగబోతుండేది. ఎమ్మెల్యే మునుగోడు టికెట్ అడిగిండు. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ క్యాండిడేట్ ఎవరు లేరు కదా అని చెప్పేసి ఈయనకి ఇద్దామని డిసైడ్ చేసిండు. నేను మళ్ళీ మన బీజేపీకి రాజగోపాల్ రెడ్డి వస్తేనే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బీజేపీకి తీసుకొచ్చిండు. తీసుకొచ్చి ఎక్కడైనా పోటీ చేయాలి, lb నగర్లో చేస్తే మంత్రి పదవి.